ఈ స్థితిలో కూడా సంతృప్తి చెందడం నేర్పించి నేను ప్రార్థన చేయడం నేర్పించండి ప్రభు అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. ఇంకా మనం చూసినట్లయితే మనం ఆశించిన ఇల్లు, అరే ఇక్కడ అందరూ ఇల్లు కొనుక్కున్నారు, నేను ఇల్లు కొనుక్కోలేదు. అందరూ కూడా చక్కని వాహనాలు కొనుక్కున్నారు, నేను మంచి వాహనాలు కొనుక్కోలేదు. అందరికీ మంచి ఉద్యోగాలు ఉన్నాయి, నాకు మంచి ఉద్యోగం లేదు. అది మంచి ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఈ లోక భౌతిక సంబంధమైన వేటిల్లో కూడా మన సంతృప్తి గనక జీవించకపోతే నువ్వు సంతోషంగా ఉండలేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమందరము కూడా దేవునికి ఇచ్చిన దానిని బట్టే సంతృప్తిగా బ్రతకడం నేర్చుకోవాలి. సంతుష్ట సహితమైన దైవభక్తి గొప్ప లాభసాటు అంటున్నాడండి. మన జీవితాలు ఏదున్నా కానీ ఆ స్థితిని బట్టి సంతోషించాలి తప్ప పొరపాటున కూడా ఎదుటి వారితో మనం పోల్చుకునేవారుగా ఉండొద్దు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. గతించిన సంవత్సరం నీ జీవితాల్లో నిజమైన దేవుడిచ్చిన ఆనందాన్ని అనుభవించకపోవడానికి ప్రధాన కారణము మన జీవితాల్లో మనము సంతృప్తి చెందలేనటువంటి పరిస్థితి. అపోస్తలుడైన